జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్యాయం చేస్తున్నారని వి విజయమ్మ గారే బహిరంగంగా లేఖ రాసి చెప్పడం జరిగింది ఆ టైం లైన్లో ఆ సినారియాలో సినారియాలో జగన్మోహన్ రెడ్డి గారికి విజయసాయి రెడ్డి గారికి మధ్య జరిగిన సంభాషణ గురించి ఆ ఇన్సిడెంట్ గురించి విజయసాయి రెడ్డి గారు నాకు చెప్పడం జరిగింది ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారు సాయిరెడ్డి గారికి ఫోన్ చేసి ఇలా షర్మిలమ్మ ఈ విషయాలన్నీ బయట పెట్టింది నువ్వు బహిరంగంగా ప్రెస్ మీడియా ప్రెస్ మీట్ పెట్టి మీడియాలో షర్మిలమ్మ అబద్ధాలు చెప్తుంది అని చెప్పమని అడిగినట్లు విజయసాయిరెడ్డి గారు చెప్పారు దానికి విజయసాయి రెడ్డి గారు సమాధానం చెప్పారంట కుదురుతుంది సార్ రాజశేఖర్ రెడ్డి గారి ఇద్దరి బిడ్డలకు సమాన వాటా ఉండాలని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే జరిగిన డిస్కషన్స్లో మీరు నేనే కాదు సార్ ఆ డిస్కషన్స్లో చాలాసార్లు షర్మిలమ్మ గారు భార్తమ్మ గారు విజయమ్మ గారు అందరూ ఉన్నారు మరి ఇంతమందికి తెలిసిన విషయం అబద్ధమని నన్ను ఎలా చెప్పమంటారు నా వల్ల కాదు ఒక్కసారికి ఒక్క విషయంలో నన్ను వదిలేయండి అని భన్నారట దాంతో జగన్మోహన్ రెడ్డి గారు తర్వాత రోజుల్లో అదే విషయాలను సుబ్బారెడ్డి గారి చేత ప్రెస్ మీట్ పెట్టి చెప్పించడం జరిగింది ఆ ప్రెస్ మీట్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సాయిరెడ్డి గారికి ఫోన్ చేశారని చెప్పారు ఆ ఫోన్ కాల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు లేదు తప్పదు ఈ విషయం నువ్వు కూడా చెప్పాల్సి ఉంటుంది కాబట్టి శర్మలమ్మ చెప్తున్నది అబద్ధమని చెప్పాలని చెప్తే మళ్ళీ సాయిరెడ్డి గారు సార్ విజయమ్మ గారికి అన్ని విషయాలు తెలుసు దయచేసి నన్ను బలవంత పెట్టకండి నాకు ఈ విషయంలో జోక్యం చేసుకోవడం ఇష్టం లేదు నన్ను వదిలేయండి అని ఎంత బ్రతిమాలినా జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకోలేదని చెప్పారు దాంతో అమ్మ నాకు తప్పలేదు తప్పించుకోవడానికి నేను చాలా ప్రయత్నం చేశాను తప్పనిసరి అయి నేను ఒప్పుకోవాల్సి వచ్చింది అని సాయిరెడ్డి గారు చెప్పారు ఆ తర్వాత సరే సార్ ఇష్టం వచ్చినట్లే చెప్తాను నేను అని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పాక జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడాలో ఏ పాయింట్లు మాట్లాడాలో నేనే డిక్టేట్ చేస్తాను నువ్వు నోట్ చేసుకో అని సాయిరెడ్డి గారితో చెప్పారట ఆ తర్వాత నలభై నిమిషాల పైన జగన్మోహన్ రెడ్డి గారు ఏ పాయింట్ ఎలా చెప్పాలి అని నలభై నిమిషాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు డిక్టేట్ చేశారట ఆ డిక్టేషన్ను సాయిరెడ్డి గారు నోట్ చేసుకోవడం జరిగిందట ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు గంటలకి ప్రెస్ మీట్ పెట్టాయి అని చెప్పారట దానికి సాయిరెడ్డి గారు లేదు సార్ నేను ప్రెస్ మీట్ పెడతానని చెప్పాను కదా నా కొంచెం సై టైం ఇవ్వండి నేనైనా నా మైండ్ అయినా దీన్ని అర్థం చేసుకోవాలి జీర్ణించుకోవాలి కదా నేను పెడతాను సార్ నాకు కొంచెం టైం ఇవ్వండి అని కోరారట ఆ తర్వాత సాయిరెడ్డి గారు ఆ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది గారు ఎలా అయితే నాకు నరేట్ చేశారో అలాగే నేను మీకు నరేట్ చేయడం జరిగింది బట్ నిజంగా ఆలోచన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ క్యారెక్టర్ ఏమిటి ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి ఒక పక్క సాయిరెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి కోరిక భిన్నంగా నన్ను అబద్ధం చెప్పమంటున్నారు నాకు వీలు కాదు నన్ను వదిలేయండి అని బ్రతిమాలుకుంటున్నా మీరు ఒప్పుకోకుండా అబద్ధం చెప్పమని ఒత్తిడి చేశారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప క్యారెక్టర్ అమ్మకు అన్ని విషయాలు తెలుసు విజయమ్మ గారికి అన్ని విషయాలు తెలుసు నా పరువు పోతుంది నేను అబద్ధం చెప్తే నన్ను వదిలేయండి అని సాయిరెడ్డి గారు బ్రతిమాలుకుంటున్నా లేదు అబద్ధాలు చెప్పాల్సిందే అని జగన్మోహన్ రెడ్డి గారి ఉన్నతమైన క్యారెక్టర్ నలభై నిమిషాల పాటు ఏ అబద్ధం ఎలా చెప్పాలి అని ఆయన డిక్టేట్ చేశారట ఈయన రాసుకున్నారట ఏ అబద్ధాన్ని ఎంత చెప్పాలి అని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి డిక్టేషన్ ఇచ్చారట ఇది జగన్మోహన్ రెడ్డి గారి మహోన్నతమైన క్యారెక్టర్ ఏం చెప్పమంటారు నిన్నే కదా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి క్యారెక్టర్ గురించి ఒక కొత్త ఫిలాసఫీ చెప్పారు క్యారెక్టర్ అంటే వాటర్లో నీళ్ళ లాంటిది ఆ నీళ్ళు పడేసుకుంటే సమకూర్చుకోలేము ఆ నీళ్లు భూమిలో ఇంకిపోతే మళ్ళీ దక్కించుకోలేమని జగన్మోహన్ రెడ్డి గారు చాలా పెద్ద డైలాగులే చెప్పారు ఒక పక్కేమో జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ గురించి ఇంత పెద్ద పెద్ద డైలాగులు చెప్తున్నారు ఇంకో పక్క నేనేమో అసలు జగన్మోహన్ రెడ్డి గారు క్యారెక్టర్ అంటే ఏమిటో అన్న పదానికి అర్థం కూడా మర్చిపోయారు కాబోలు అని నేను అనుకుంటున్నా జగన్మోహన్ రెడ్డి గారి నైజం ఇది అని పూర్తిగా ఇప్పటికి నేను అర్థం చేసుకున్నాను కాబట్టి ఈ విషయం సాయిరెడ్డి గారు చెప్పినప్పుడు నాకు ఆశ్చర్యం కలగలేదు కానీ సాయిరెడ్డి గారు ఇంత వివరంగా చెప్పేసరికి నా వివిడ్ ఇమాజినేషన్తో నేను ఊహించుకునేసరికి నాకే చాలా బాధేసింది జగన్మోహన్ రెడ్డి గారు ఎంతలా దిగజారిపోయారు అని జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర కొడుకై ఉండి తన క్యారెక్టర్ని ఇంతగా దిగజార్చుకోవడం అవసరమా అని నాకు చాలా బాధేసింది